శ్రీలత విషయంలో నిజ నిజాలు ఏంటో, తన నిజస్వరూపం ఏంటో, తన అసలు బుద్ధి ఏంటో నిరూపించడానికి సీతాకాంత్ని ఒక అవకాశం అడుగుతుంది. అయితే సీతాకాంత్ అస్సలు ఒప్పుకోనంటే ఒప్పుకోడు. నేను నీకు అవకాశం ఇస్తే మా అమ్మని నేను అవమానించినట్టు, ఎలా ఆలోచిస్తున్నావు రామలక్ష్మి అంటూ రామలక్ష్మిని తిడతాడు. అయితే రామలక్ష్మి ఏం చెప్తుందంటే, సరే నేను తప్పుగా అపార్థం చేసుకుంటున్నానేమో అత్తయ్య గారిని, నాకు తెలియాలి కదా అత్తయ్య గారు ఎంత గొప్పవారు, ఇంకొకసారి ఇలాంటి ఆలోచనలు కూడా నాకు రావు కదా అన్నట్టు సీతాకాంత్ని ఒప్పిస్తుంది. సరే ఏం చేయాలో చెప్పు, ఏం అవకాశం ఇవ్వాలో చెప్పు అంటే, మీరు ఇప్పుడు లాయర్ గారికి ఫోన్ చేశారు కదా, ఆస్తి మొత్తం అత్తయ్య గారి మీద ట్రాన్స్ఫర్ చేస్తున్నారు అన్నట్టుగా, మీరు చేస్తున్నారు అన్నట్టుగానే కాగితాలనైతే ఫేక్ డాక్యుమెంట్స్ని క్రియేట్ చేయండి. అందరికీ ఏం తెలియాలి అంటే నిజంగానే ఆస్తి మొత్తం ట్రాన్స్ఫర్ అయిపోయింది అన్నట్టుగా చూపించాలి అనగానే సీతాకాంత్ షాక్ అవుతాడు. ఇదేంటి రామలక్ష్మి అని, ఇది ఒక్కసారి కండి నా మాట నమ్మండి అని చెప్తుందనమాట. అయితే రామలక్ష్మి ఎలా చెప్తుందో అలాగే చేస్తాడు సీతాకాంత్ కూడా. అయితే సీతాకాంత్ గట్టి నమ్మకం ఏంటంటే శ్రీలత చాలా మంచిది, అమ్మ అంటే ఇంకా శ్రీలత అని అన్నట్టుగా అనుకుంటూ ఉంటాడు కదా. ఇప్పుడే అసలు నిజస్వరూపం ఏంటో రామలక్ష్మి బయట పెట్టాలనుకుంటుంది. అయితే లాయర్ వస్తాడు, డాక్యుమెంట్స్ మొత్తం రెడీ చేసుకుని వస్తాడు. ఇక ఈ శ్రీవల్లికి ఆనందం అంతా ఇంత కాదు, ఆస్తి మొత్తం ట్రాన్స్ఫర్ అయిపోతుంది, కంపెనీ బాధ్యతలు కూడా మా ఆయనకు వచ్చేస్తాయి, మా ఆయన చైర్మన్ అయిపోతాడని తెగ విర్రవీగుతూ ఉంటుంది. సందీప్ మొహల్ అయితే ఇంకా వెలుగు, కట్టాల్సిన అప్పులందరూ కట్టేసేయచ్చు అన్నట్టు అనుకుంటాడు. అయితే రామలక్ష్మిని ఒక లుక్ ఇస్తాడనమాట సీతాకాంత్, చూడు నువ్వు చెప్పినట్టే చేస్తున్నాను నేను, ఆస్తి మొత్తం ట్రాన్స్ఫర్ చేస్తున్నట్టు ఫేక్ డాక్యుమెంట్స్ మీద సంతకం పెడతాను. ఇదంతా లాయర్కి అయితే ముందే మాట్లాడేసి ఉంటాడు. ఇక ఆస్తి చేతికి వచ్చేస్తుంది అనుకున్నప్పుడు వీళ్ళ హ్యాపీనెస్ అంతా ఇంత కాదనమాట. రామలక్ష్మి చాలా కాన్ఫిడెంట్గా ఉంటుంది. రామలక్ష్మిని ఏమనుకుంటారంటే చాలా డల్ అయిపోయి ఉంటుంది, ఆస్తి మన దగ్గరకు వచ్చేస్తుంది కదా అనుకుంటే, కానీ రామలక్ష్మిలో కాన్ఫిడెంట్ చూసి వీళ్ళు కొంచెం డౌట్ వస్తుందన్నమాట, ఏమైనా చేయబోతుందా రామలక్ష్మి అన్నట్టు. కానీ ఒక ట్రైల్ వేస్తుంది శ్రీలత, ఎందుకు నానా ఇవన్నీ, నాకు నువ్వు ఉంటే చాలు నానా అన్నట్టుగా మాట్లాడుతుంది అనమాట. ఆ మాటకి సీతాకాంత్ రామలక్ష్మి వైపు చూస్తాడు, చూసావా ఇప్పటికైనా నీ ఆలోచనలు మార్చుకో అన్నట్టుగా. అయితే ఆగండి, కరెక్ట్గా ఒక 2 రోజుల్లోనే వాళ్ళ బుద్ధి ఏంటో తెలుస్తుంది అనుకుంటూ ఉంటుంది రామలక్ష్మి. అయితే అమ్మ ఆస్తి మొత్తం నీ మీద ట్రాన్స్ఫర్ అయిపోయింది, సంతకాలు కూడా పెట్టేశాను అనగానే లోపల లోపల ఆనందం అంతా ఇంత కాదు, నానా అనుకుంటూ రాగాలు తీస్తూ మాట్లాడుతుంది అనమాట. అయితే కరెక్ట్గా ఆస్తి చేతిలో పడిన వెంటనే అందరి ఫీలింగ్స్ మారిపోతాయి, బుద్ధి మారిపోతుంది. రామలక్ష్మి చెప్పినట్టు తన నిజస్వరూపం కూడా మెల్లమెల్లగా సీతాకాంత్కి తెలిసే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. మొత్తానికి భలే ప్లాన్ వేసింది, చాలా తెలివిగా ఆలోచించి అయితే రామలక్ష్మి ఆ ప్లాన్ వేసింది. మరి ఈ దెబ్బతో సీతాకాంత్కి శ్రీలత ఆడుతున్న తల్లి అనే సెంటిమెంట్ కపట నాటకం తెలుస్తుందో లేదో కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.